హోలీ రోజు మీ రాశి ప్రకారం ఇలా చేస్తే మీ జీవితం రంగులమయం అవుతుంది. హోలీ రోజు మీ రాశి ప్రకారం కొన్ని పరిహారాలు పాటిస్తూ కొన్ని ప్రత్యేక రంగులతో సంబరాలు చేసుకోండి. మీ జీవితం రంగులమయం అవుతుంది. ఈ సంవత్సరం హోలీని మార్చి ఇరవై ఐదున జరుపుకుంటారు. అంతకు ముందు రోజు మార్చి ఇరవై నాలుగున హోలికా దహనం నిర్వహిస్తారు. ఈ ఏడాది సర్వార్థ సిద్ధియోగం, రవియోగం, గండియోగం, బుధాదిత్య యోగం కలయికతో హోలీ జరుగుతుంది. ఈ శుభయోగాల వల్ల ఆనందం, శ్రేయస్సు, పురోగతి లభిస్తుంది. హోలికా దహనం సమయంలో మీ రాశి ప్రకారం ఈ నియమాలు పాటిస్తూ హోలీ వేడుకలు చేసుకోండి. మీ సంతోషం, అదృష్టం రెట్టింపవుతుంది. హోలీ ఆడేందుకు మీ రాశి ప్రకారం ఏ రంగులు ఉపయోగించటం వల్ల మీ జీవితం రంగులమయమవుతుందో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. మేషరాశి. హోలికా దహనం సమయంలో ఖైరు చెట్టు చెక్కతో కొద్దిగా బెల్లం సమర్పించండి. ఎరుపు, మెరూన్, పసుపు రంగులతో హోలీ ఆడండి. అలాగే నలుపు, గోధుమ రంగు, ముదురు ఆకుపచ్చ రంగులకు ఈ రాశివారు దూరంగా ఉండాలి. వృషభ రాశి. గులార్ చెట్టు చెక్కతో పంచదార కలిపి హోలికా దహనం మంటల్లో సమర్పించండి. ఆకుపచ్చ, ఊదా, గులాబీ రంగులతో హోలీని ఆస్వాదించండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎరుపు, కుంకుమ, ఆరెంజ్ కలర్స్ మీకు తగవు. మిథున రాశి. హోలికా దహనం సమయంలో వెదురు లేదా మర్రి చెట్టు చెక్కతో కర్పూరాన్ని సమర్పించాలి. మానసిక ఉత్సాహం కోసం ఆకుపచ్చ, నీలం రంగులు ఉపయోగించండి. నలుపు, ఎరుపు రంగులు వీరికి తగవు, లేదంటే అది ప్రతికూల ప్రభావాలను కలిగిస్తాయి. కర్కాటక రాశి. హోలికా దహన సమయంలో పలాస చెట్టు చెక్కతో లోబన్ సమర్పించండి. హోలీ రోజున కుంకుమ, లేత పసుపు, తెలుపు రంగులు ఉపయోగించండి. దీనివల్ల శాంతి, చురుకుదనం లభిస్తాయి. నీలం, ఆకుపచ్చ, ఎరుపు రంగులకు ఈ రాశివారు దూరంగా ఉండాలి. సింహరాశి. మర్రి చెట్టు చెక్కతో బెల్లం సమర్పించండి. కుంకుమ, ఎరుపు, నారింజ, పసుపు రంగులతో హోలీని ఆస్వాదించండి. నీలం, నలుపు రంగులకి వీరు దూరంగా ఉండాలి. ఇవి ఉపయోగించటం వల్ల ఒంటరితనంగా అనిపిస్తుంది. కన్యారాశి. జామ చెట్టు చెక్కతో కర్పూరాన్ని సమర్పించండి. ఆకుపచ్చ, నీలం రంగులతో హోలీ ఆడండి. ఇలా చేయటం వల్ల స్నేహం, ప్రేమ పెరుగుతుంది. ఈ రాశివారు పసుపు, ఎరుపు రంగులు మాత్రం అస్సలు ఉపయోగించవద్దు.
తులారాశి. గులార్ చెట్టు చెక్కతో నువ్వులు సమర్పించండి. ఆకుపచ్చ, నీలం రంగులతో హోలీ ఆడండి. ఎరుపు, పసుపు, ఆరెంజ్ కలర్స్ దూరంగా ఉండాలి. ఇవి ప్రతికూల ప్రభావాలను కలిగిస్తాయి. వృశ్చిక రాశి. వేప చెట్టు చెక్కతో బెల్లం సమర్పించాలి. అలాగే ఎరుపు, మెరూన్ రంగులతో హోలీ ఆడాలి. ఆకుపచ్చ, నీలం రంగులు నివారించాలి. ఇవి ఆందోళన, అహంకారాన్ని పెంచుతాయి. ధనుస్సు రాశి. కదంబ చెట్టు చెక్కతో శనగలు నైవేద్యంగా సమర్పించాలి. పసుపు, ఆకుపచ్చ, గులాబీ రంగులతో హోలీ ఆడితే చాలా మంచిది. ఎరుపు, ఆరెంజ్ కలర్స్కి దూరంగా ఉండాలి. మకర రాశి. శమీ చెట్టు చెక్కతో నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. ఆధ్యాత్మిక ధోరణి ప్రోత్సహించేందుకు హోలీని ఆకుపచ్చ, నీలం రంగులతో ఆడాలి. ఎరుపు, పసుపు రంగులు వీరికి తగవు. కుంభరాశి. శమీ చెట్టు చెక్కతో నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. సంతోషం, ఐశ్వర్యం మెరుగుపరిచేందుకు హోలీ రోజు నీలం, ఆకుపచ్చ రంగులు ఉపయోగించాలి. పసుపు, ఆరెంజ్, ఎరుపు రంగులు వీరికి తగవు. ఇవి ప్రతికూల ప్రభావాలను కలిగిస్తాయి. అలాగే నీలం, ఊదా రంగులు కూడా నివారించడం ఉత్తమం. మీనరాశి. వేప చెట్టు కలపతో బార్లీని నైవేద్యంగా పెట్టాలి. ఆనందం, ఉత్సాహాన్ని పెంచడం కోసం పసుపు, ఎరుపు, గులాబీ రంగులతో హోలీ ఆడాలి. ముదురు నీలం, ఆకుపచ్చ, నలుపు రంగులు వీరికి తగవు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.